తెలుగు సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన దేశ వ్యాప్తంగా ఎఫెక్ట్ను చూపిస్తున్న హీరోనే ప్రభాస్. అలా చాలా కాలంగా పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు చేస్తూనే ఉన్నాడు. పెద్దగా విజయాలను మాత్రం అందుకోలేకపోతున్నాడు. దీంతో ఈసారి సక్సెస్ సాధించాలన్న పట్టుదలతో సలార్ సీజ్ ఫైర్ మూవీ చేశాడు. దీనికి మాత్రం ఆరంభంలో భారీ స్పందన లభించింది. కానీ ఆ తర్వాత నుంచి రెస్పాన్స్ క్రమంగా తగ్గుతోంది. వీకెండ్ పెరిగినా ఇప్పుడు దారుణంగా పడిపోయింది. ఈ నేపథ్యంలో సలార్ సీజ్ ఫైర్ మూవీకి పంతొమ్మిది రోజుల రిపోర్ట్ను మీరే చూడండి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన చిత్రం సలార్ సీజ్ ఫైర్. ప్రశాంత్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ మూవీని హోంబలే ప్రొడక్షన్స్ బ్యానర్పై విజయ్ కిరణ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతిహాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. ఇందులో శ్రేయారెడ్డి, టిన్ను ఆనంద్, బేబీ సింహ, ఈశ్వరరావులు నటించారు. రవి మ్యూజిక్ ఇచ్చాడు. ప్రభాస్ సలార్ సీజ్ ఫైర్ మూవీకి నైజాంలో అరవై కోట్లు, స్వీడన్లో ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్లో అరవై కోట్లు కలిపి తెలుగులో నూట నలభై నాలుగు కోట్లు బిజినెస్ అయ్యింది. అలాగే కర్ణాటకలో ముప్పై కోట్లు, తమిళనాడులో పన్నెండు కోట్లు, హిందీలో డెబ్బై ఐదు కోట్లు, ఇండియా మొత్తం మూడు కోట్లు, కేరళలో అరవై కోట్లు, మొత్తం మూడు వందల నలభై ఐదు కోట్లు బిజినెస్ అయ్యింది. పంతొమ్మిదో రోజు అతి తక్కువగా రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన సలార్ సీజ్ ఫైర్ మూవీకి పంతొమ్మిదో రోజు రెస్పాన్స్ దారుణంగా పడిపోయింది. ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం కేవలం పదిహేను లక్షల షేర్ షేర్ మాత్రమే వసూలు చేసింది. వరల్డ్ వైడ్గా అన్ని ప్రాంతాలను కలిపితే ఇది అరవై ఎనిమిది లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. దీనిపై పూర్తి సమాచారం కాసేపట్లో అప్డేట్ చేస్తాము.